సోనాల గ్రామంలో దాదాపు 2 వారాల నుండి తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడడంతో ఈరోజు గ్రామ ప్రజలు మరియు నాయకులు చింతలబోరి ప్రాజెక్టు సందర్శించి అక్కడ ఉన్నటువంటి నీటి నిల్వ పరిశీలించడం జరిగింది. కావున ఆ నీటిని వృధా కాకుండా సోనాల వరకు వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. కాబట్టి మా కోరిక మేరకు ఏ రకంగా వాగు ద్వారా నీటిని తరలిస్తారో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అంటూ గ్రామ ప్రజలు, నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తులా శ్రీనివాస్, బండారు మురళీధర్, వసంతరావు, సూర్య పాటిల్, నడిపి గంగారం, భీమరావు పాటిల్, శివయ్య, భీమరావు పాటిల్, శివయ్య, అమృతరావు పాటిల్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన తహసీల్దార్ సోనాల గారికి రాయున్నది. సోనాల గ్రామంలో మంచినీళ్ళ ఎద్దడి గురించి. అయ్యా, సోనాల గ్రామంలో దాదాపు 2 వారాల నుండి తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడడంతో ఈరోజు గ్రామ ప్రజలు మరియు నాయకులు చింతలపల్లి ప్రాజెక్టు సందర్శించి అక్కడ ఉన్నటువంటి నీటి నిల్వ పరిశీలించడం జరిగింది. కావున ఆ నీటిని వృధా కాకుండా సోనాల వరకు వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. కాబట్టి మా కోరిక మేరకు ఏ రకంగా వాగు ద్వారా నీటిని తరలిస్తారో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీతో గ్రామ ప్రజల తరపున మనవి చేస్తున్నాము. అదేవిధంగా సోనాల మరియు చింతలబోరి ఫీడర్కు సంబంధించిన పగలు మరియు రాత్రి త్రిఫేజ్ విద్యుత్ లైను 5 రోజులు ఆపాల్సిందిగా మీతో మనవి.